బ్రదర్, akhanda 2 trailer మనకి నిన్న అయితే రిలీజ్ అయితే అయిపోయింది అనమాట. సో trailer రిలీజ్ అయిన తర్వాత మిక్స్డ్ టాక్ అయితే వస్తుంది, మంచి టాక్ అయితే వస్తుంది. మరి trailer రెస్పాన్స్ ఎలా ఉంది, అలాగే ట్రైలర్ రివ్యూ మాట్లాడుకుందాం. అఖండ 1కి అఖండ 2కి ఇక్కడ ఏం డిఫరెన్స్లు ఉన్నాయో దాని గురించి అయితే మాట్లాడుకుందాం. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే చేయండి. సో ఫస్ట్ కానీ చూసినట్లయితే trailer ఎలా ఉంది, ఆ తర్వాత trailer మీ టాక్ ఎలా ఉంది, అలాగే మిక్స్డ్ టాక్ ఏంటి, అండ్ అలాగే మనకు వచ్చేసి అఖండ 2కి దీనికి డిఫరెన్స్ ఏంది అది చూద్దాం. సో ఫస్ట్ trailer ఎలా ఉంది. సో మనం ఓవర్ the top trailer అయితే ఉందన్నమాట. సో ఎప్పుడు కూడా మనం larger than life scenes, larger than life scenes మనం బోయపాటి అలాగే balayya బాబు కాంబినేషన్లో చూస్తామన్నమాట. సో అందులో దీంట్లో వచ్చేసి ఇంకా దైవశక్తులు, క్షుద్రశక్తులు అన్నీ ఉన్నాయి కాబట్టి సో అది ఎప్పటికి కూడా లార్జర్ దెన్ లైఫే ఉంటుంది. అది తక్కువగా ఉంటే, ఓవర్ the top కాకుండా తక్కువగా ఉంటే సో మన దైవశక్తుల్ని మనం వచ్చేసి కించపరిచినట్టు అనేది నా భావన అన్నమాట. సో ట్రైలర్లో విజువల్స్ మంచిగా అయితే ఉన్నాయి, బీజిఎం అయితే చాలా మంచిగా కొట్టాడు. కుంభమేళ సీన్ వచ్చినప్పుడు కానీ ఆ టైంలో మనకి ఎక్సలెంట్గా బీజిఎం అయితే కొట్టిండు. ఆ తర్వాత మనకు వచ్చేసి విజువల్స్ మొత్తంగా ఓవరాల్గా కానీ చూసుకున్నట్లయితే ప్రాపర్గా విజువల్స్ అయితే సెట్ అయ్యాయి. ఆది పినిశెట్టి లుక్ కూడా అయితే సెట్ అయిందనమాట. సో ఆది పినిశెట్టి మేక్ ఓవర్ కావచ్చు, లుక్ కావచ్చు, డిఫరెంట్గా చూపించాలనుకున్నాడు. సో ఆయన ఇమేజినేషన్ ఏదైతే ఇమాజిన్ చేసుకున్నాడో అదే అయితే స్క్రీన్ మీద అయితే చూపించాడు అనమాట. సో భూత వేషాలతో తిరిగి అతన్ని అలానే చూపించాలి, దాని మీద ట్రోల్ చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. ఆ తర్వాత balayya బాబు క్యారెక్టర్ గెటప్ మనం అఖండాలను చూసాం. అఖండ 2లో వచ్చేసి ఇప్పుడు ఎక్కువగా హెయిర్ అయితే ఉందన్నమాట, గడ్డము హెయిర్. సో అఖండ 1లో ఉన్న అఘోర గెటప్ కూడా దీంట్లో ఉంది. అండ్ అలాగే కొత్తగా ఇంకో అఘోర గెటప్ కూడా అయితే ఉంది, మురళీకృష్ణ క్యారెక్టర్ కూడా అయితే ఉందన్నమాట. సో బోయపాటి మార్క్ సీన్స్ ఉన్నాయి, బోయపాటి మార్క్ డైలాగ్స్ అయితే ఉన్నాయి. సో balayya బోయా కాంబినేషన్లో అండ్ అలాగే తమన్ సునామీ కలిపితే ఈ ముగ్గురు కాంబినేషన్లో మనం ఏమైతే కావాలనుకుంటామో అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. మాస్ సీన్స్ ఉన్నాయి, ఎలివేషన్స్ ఉన్నాయి, భారీ డైలాగ్స్ అయితే ఉన్నాయి, యాక్షన్ ఉంది, డివోషన్ ఉంది, ఎమోషన్ ఉంది, స్క్రీన్ ప్లే మంచిగా ఉంది. అండ్ అలాగే ఓవర్ the top scenes అన్నీ ఉంటాయి, అది కామన్ అన్నమాట. సో అది అయితే ఉంది. అలాగే మనకి తమన్ అన్న బీజిఎం కూడా ఎక్సలెంట్ అయితే ఉంది. సో అలాగే balayya బాబు యాక్టింగ్, ఆ క్యారెక్టరైజేషన్, ఆ మాడ్యులేషన్, సో ఆ డైలాగ్ డెలివరీ అన్నమాట. సో ఏవి మనమైతే వీళ్ళ కాంబినేషన్లో ఎక్స్పెక్ట్ చేస్తామో అవన్నీ అయితే ఉన్నాయి. కానీ ఇప్పుడు బోయపాటి balayya కాంబినేషన్లో వస్తున్న akhanda 2 తాండవం వచ్చేసి మనకి పాన్ ఇండియన్గా అయితే రిలీజ్ అవుతుంది. మరి పాన్ ఇండియాగా ఈ trailer యొక్క టాక్ ఎలా ఉందంటే మిక్స్డ్ టాక్ అయితే ఉందన్నమాట. అలాగే కానీ బోయపాటి కానీ ట్రైలర్లో అన్నీ అయితే రివీల్ అయితే చేయలేదన్నమాట. ఎందుకు రివీల్ చేయలేదు అంటే సో నెక్స్ట్ సినిమాలతో చూడాలి. అఖండ 1లో మనకు అన్నీ తెలుసు, క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి, అఖండ వస్తే ఏం చేస్తాడు, అఖండకి ఎలాంటి శక్తులు ఉన్నాయి, ఆ శక్తులు ఇంకా ఎలాగ పెరగొచ్చు రావచ్చు, ఇంకా దైవ బలం ఇంకా ఎలా కావచ్చు అనేది అందరు ఎక్స్పెక్ట్ చేస్తారు. సో కాబట్టి అవి సినిమాలోనే చూపించాలని అయితే మనకైతే కన్ఫర్మ్ అయినట్టయితే బోయపాటి అనుకున్నాడు. అందుకే ట్రైలర్లో అన్నీ అయితే పెట్టలేదన్నమాట. సో నెక్స్ట్ కానీ చూసినట్లయితే భూతాల సినిమా, ఇది ఒక భూతాల సినిమా అని చెప్పేసి పెద్దగా పచ్చిగా ట్రోల్ అయితే చేస్తున్నారు అనమాట. అవును, భూతాల సినిమానే. సో మనకి భూతాలని అలాగే క్షుద్రశక్తుల్ని తరిమేవాడు balayya అన్నమాట. అఖండ క్యారెక్టర్లో అయితే ఉన్నాడు. సో మనకి భూతనాథుడు వచ్చేసి శివుడు అన్నమాట. సో శివుడు గురించి సినిమా తీస్తున్నప్పుడు ఇవన్నీ అయితే ఉంటాయి అన్నమాట. సో ఎవరైతే ఇలా ట్రోల్ చేస్తారో వాళ్ళు డైరెక్ట్గా శివుడిని ట్రోల్ చేసినట్టే అనేది నా ఉద్దేశం. సో ఇంకా అయితే ట్రోల్స్ అయితే వస్తున్నాయి. సో ఎప్పుడు కూడా ఏ సినిమా కూడా ఎలా రిలీజ్ అయినా, ఎంత మంచిగున్నా, ఎలా ఉన్నా, ఏమున్నా కూడా ఎప్పుడు కూడా ట్రోల్స్ అనేవి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. సినిమా తన పని తాను చేసుకుంటూ పోతూ ఉంటుంది అనమాట. సో అలాగే మనకి వ్యూస్ కూడా మంచిగా అయితే వస్తున్నాయి. సో 16 మిలియన్ ప్లస్ వ్యూస్ అయితే ఉన్నాయి నేను వీడియో చేయకముందు అయితే. సో balayya మార్క్, బోయపాటి మార్క్ అయితే మూవీలో అయితే కనిపిస్తుంది అన్నమాట, తమన్ మార్క్ కూడా. ఆ నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి ఆ ట్రోల్స్ గురించి కావచ్చు, ఇంకోటి గురించి కావచ్చు, ఇంకోటి గురించి కావచ్చు, అన్నీ మనం వదిలేసినా కూడా అఖండ 1కి అఖండ 2కి మధ్యలో తేడాలు కానీ చూసినట్లయితే అఖండ 1లో మనకి ప్రగ్యా జైస్వాల్ హీరోయిన్గా ఉంటుంది. సో ఆ ప్రగ్యా జైస్వాల్ క్యారెక్టర్ మనకి ట్రైలర్లో ఎక్కడైతే కనపడలేదు. కొత్త క్యారెక్టర్ ఒకటి సంయుక్త మీనన్ అయితే వచ్చిందనమాట. మరి తనకి ఏమైంది అనేది అయితే చూపించాలి. అలాగే మనకి అఖండ తల్లి క్యారెక్టర్ని కూడా అయితే మార్చారు. సో అది కూడా మనమైతే చూడాలన్నమాట. అండ్ అలాగే ఇంకో సీన్లో కానీ చూసినట్లయితే అఖండ 1లో balayya వచ్చేసి చంపకుండా వదిలేసిన ఒక క్యారెక్టర్ అయితే ఉంది. అంటే మనకు వచ్చేసి నంది మీద మాంత్రికుడిని అయితే వేసేస్తాడు, చంపడన్నమాట. సో అతని క్యారెక్టర్ కూడా ఒక సీన్ దగ్గర మనకి ఇక్కడ కనిపించింది అనమాట. సో ఇలాగా మనకి అఖండ 1కి అఖండ 2కి కొన్ని అయితే అవైతే తెలియాలి, అవి సినిమా చూస్తే తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే అఖండ 1లో ప్రీ ఇంటర్వెల్ సీన్లో balayya బాబు ఎంట్రీ ఎలా ఉంటుందంటే, సో దేవుడా అని చెప్పేసి బిడ్డను ఇలా గాల్లో వదిలేసి కింద పడినప్పుడు ప్రగ్యా జైస్వాలు ఆ బిడ్డ వెళ్ళేసి శివుడు చేతుల మీద నుంచి ఇలాగా పడి balayya చేతుల్లో పడితే అప్పుడు ఆ బ్లడ్ వచ్చేసి ఆ బిడ్డ అక్కడ ఎగిరి పడినప్పుడు ఆ బ్లడ్ అయితే కొంచెం దెబ్బ తగులుతుంది కదా, ఆ దెబ్బకి వచ్చిన బ్లడ్ ఇక్కడ నుదురు మీద, balayya నుదురు మీద పడినప్పుడు అలా కళ్ళతో పాటు జూమ్ చేసి అలా దూరంగా తీసుకెళ్ళి బిడ్డని balayya ని ఒక్కసారి చూపించినప్పుడు అప్పటి వరకు సైలెన్స్గా ఉన్న మొత్తం వచ్చేసి ఒక్కసారి balayya చేయి పెట్టి ఆయుష్మాన్ భవ అంటాడు. ఆ సీన్కి వస్తాయి గూస్ బంప్స్. సో అలాంటి సీన్స్ కావచ్చు, పోలీస్ స్టేషన్ సీన్స్ కావచ్చు, అండ్ అలాగే మనకి ఇంటర్వెల్కి లాస్ట్ క్లైమాక్స్ సీన్స్ కావచ్చు, ఇలాంటి సీన్స్ అన్నీ అయితే మనకి అఖండ 1లో చాలా అయితే మనం అయితే చూసామన్నమాట. అలాంటి సీన్స్ మళ్ళీ రిపీట్ చేయాలంటే చాలా కష్టం. ఆ సీన్స్ కంటేను బెటర్ సీన్స్ అయితే రిపీట్ చేయాలి. సో మనం ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడు కూడా అఖండకు మించి అయితే ఉంటుంది అనమాట. సో అఖండ 1లో ఆ క్యారెక్టరైజేషన్ గెటప్ మొత్తం కొత్తవి. అండ్ అలాగే balayya అఘోరాలో లుక్ నాకు ఎక్సలెంట్గా నచ్చింది ఇప్పుడున్న లుక్ అంటేను. సో అవన్నీ అఖండ 1లో ఉన్నవి అఖండ 2లోనే రావాలన్నమాట. అప్పుడే ఆ ఇదైతే ఉంటుందన్నమాట, ఆ మెస్మరైజేషన్ అయితే ఉంటుంది మూవీలో. సో అలాగా అఖండ 1కి అఖండ 2కి తేడాలన్నమాట. సో ఇంకా కానీ చెప్పాలంటే AKHANDA 2 trailer కట్టు అఖండ 1 కంటే బెటర్గా ఉందా అంటే సో బెటర్గా లేదనే నాకైతే అనిపించింది అనమాట. ఎందుకంటే సినిమాలో మొత్తం చూపించాలి అనేసి సబ్జెక్ట్ రివీల్ అవుతుందని చెప్పేసి ఎక్కువ క్యారెక్టరైజేషన్ని కావచ్చు, ఎక్కువ స్టోరీని కావచ్చు రివీల్ చేయకుండా ఆ trailer కట్ అయితే చేశారనమాట. సో మరి చూడాలి, అఖండ 1 ఒక మాస్టర్ పీస్. ఇప్పుడు trailer కట్ ఎలా ఉన్నా ఏమున్నా రేపు సినిమాలో మనమైతే చాలా భారీగా అయితే సినిమాని అయితే చూడబోతున్నాం, అందులో 3Dలో చూడబోతున్నాం. ఖచ్చితంగా నేను ట్రైలర్ రివ్యు అయితే ముందే చెప్పాను వీడియో స్టార్టింగ్లో. సో trailer కంపారిజన్తో కాకుండా పక్కన పెడితే దానంతటా అదైతే ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట. కాబట్టి సో ఖచ్చితంగా సినిమా అనేది భారీగా అయితే పేలుతుంది, భారీగా బ్లాస్ట్ అయితే అవుతుంది అనమాట. భారీగా మనకి కలెక్షన్స్ అయితే తీసుకొని అయితే రాబోతుంది ఒక సునామీ లెక్కన. సో అఖండ 2కి సంబంధించిన ట్రోల్స్ గురించి, అఖండ 1కి అఖండ 2కి తేడాల గురించి, అండ్ అలాగే AKHANDA 2 trailer review అయితే కంప్లీట్గా అయితే చెప్పాను అనమాట. మరి మీకు ఎలా అనిపించింది అఖండ 2కి సంబంధించిన trailer అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.